Kavali AMC మాజీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై సంచలన ఆరోపణలు చేయడం జరిగింది. కావలిలో అమృత పథకం పైలాన్ ధ్వంసం విషయంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హస్తం ఉందని ఈ సందర్భంగా ఆరోపించారు. ఈ మేరకు జరిగిన సంఘటనను మన్నెమాల సుకుమార్ రెడ్డి వివరించడం జరిగింది. కావలిలో జరిగిన విలేకరుల సమావేశంలో మన్నెమాల సుకుమార్ రెడ్డి ఈ మేరకు ఆరోపణలు గుప్పించారు. ఈ విలేకరుల సమావేశంలో పలువురు మన్నెమాల సుకుమార్ రెడ్డి అనుచరులు పాల్గొన్నారు.
పైలాన్ని ఏ విధంగా కూల్చాడో ఆ సంఘటన కూడా పూర్తిగా చెప్తాను. ఎందుకంటే మీరందరూ కూడా సాక్ష్యమే, ఇక్కడ ఉండే విలేకరులు అందరూ కూడా. ఆ రోజు నా దగ్గరికి పాపం ఆ కేఎస్ నోటోడు, ఎవరు చెప్తే ఉబ్బలు మారోడు, వన్ సైడ్ వెళ్ళిపోతా ఉంటాడు చూసుకొని. నేను చాలా క్లారిటీగా చెప్పా, తొందరపడి దూకబాక, పూర్తి అస్యూరెన్స్ తీసుకో, జర్నలిస్ట్ క్లబ్కి నిధులు ఇస్తాడంటే పైలాన్ వదిలేసి వెనక్కి ఇవ్వమను, వెనక్కి కట్టుకోండి లక్షణంగా, నా వంతు నేను సహాయం చేస్తానని చెప్పి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ కళ్యాణ మండపంలో అతని ఆధ్వర్యంలోనే ప్రెస్ మీట్ విలేకరులు అందరూ కూడా సమావేశం ఏర్పాటు చేస్తే మీరు అందరూ కూడా కూర్చోన్నారు. మీరే సాక్ష్యం. ఆ రోజు నేను రాను కూడా రానని చెప్పా. ఇది నాకు నచ్చలా, ఈ మీటింగ్ కూడా నేను రాను, ఇది జరగని పని. మాట చెప్తాడు, మాట మీద నిలబడ్డు, మధ్యలో నన్ను ఇరికిస్తాడు, నాకు తెలుసు కాబట్టి వాస్తవం ఇది అని నేను విలేకరులకు చెప్తే, ఈరోజు మనం అందరూ ఉన్నారు. నేను కళ్యాణ మండపానికి మీటింగ్ జరిగి లాస్ట్ మినిట్లో వచ్చి కూడా మీకు ఒకటే మాట చెప్పా. రోజు గుర్తుందో లేదు, బాగా వీడియోలు కూడా తీసుకోండి, సాక్ష్యాలు ఉన్నాయి. స్పష్టంగా చెప్పా, మీరు భరోసా తీసుకొని అందరూ ఐకమత్యంతో పోండి, రాజకీయ పార్టీలకు అతీతంగా, పార్టీ అధికారంలో ఉందని కాదు ఇది, పార్టీ చేసే తప్పుల్ని, అధికార పార్టీ తప్పుల్ని ఎత్తి చూపితేనే ప్రజాస్వామ్యంలో మంచి జరగద్ది. ఏది చెప్పిన తర్వాత ఆ నైట్ అంతా ఇంట్లో కూర్చొని రహస్య సమాలోచనలు చేశారు. నన్ను అడిగారు, అన్నా నీ వంతు ఖచ్చితంగా జర్నలిస్ట్ కాబట్టి ప్రతాప్ రెడ్డి గారిని ఖచ్చితంగా డబ్బులు ఇస్తే నా వంతు నేను సహాయం చేస్తాను మాట ఇచ్చా. నేను ఇవ్వలేదని కూడా ఎక్కడ చెప్పను. కానీ తెల్లారి సాయంత్రం 10వ తారీఖు, 9వ తారీఖు 8వ తారీఖు జరిగింది 4వ నెలలో మీటింగ్. ఇదైతే వాస్తవం, వీడియోలు కూడా ఉన్నాయి, మీ దగ్గర సాక్ష్యాలు తీసుకోండి.
కేవలం ఒక కమ్మ సామాజిక వర్గం ఓపెన్ చేసింది, కమ్మోళ్ళేంది డాష్ అని చెప్పి బూతులు మాట్లాడుతూ నీచాతి నీచంగా నా పేరు లేకుండా, శాసనసభ్యుడి పేరు లేకుండా శిలాఫలకం పెట్టారు. ఈ శిలాఫలకాన్ని ధ్వంసం చేయాలని కుట్ర కోణం మనసులో పెట్టుకుని మేకవన్న పునిలాగా పైకి రామిడి ప్రతాప్ రెడ్డి అంటే ప్రతిపక్షంలో ఉండంగా ప్రతాప్ రెడ్డి అంటే అయ్యా మంచోడు, దేవుడు, సౌమ్యుడు, అన్నా అని పిలుస్తాడు, అమ్మ ఆప్యాయత పలకరిస్తా అని చెప్పి ఇదే నోటితో మేము అందరం కూడా చెప్పాం, నమ్మాం, కలిసి ప్రయాణం చేసాం. చెప్పిన మాటకి ఎక్కడ తూచా తప్పకుండా నాయకుడు ఏం చెప్తే ప్రతి కార్యక్రమం చేపట్టాం. కానీ రామిరెడ్డి అనే పేరులో ప్రతాప్ రెడ్డి దగ్గర ఐదుగురు ఉంటారు, పేరులోనే ఇద్దరు ఉంటారు. రామిరెడ్డి అంటే రక్తం మరిగిన పులి, నిద్ర లేసి ఎలా దోచుకోవాలా, ఎలా వాడుకోవాలా, ఎలా మనిషిని వదిలేయాలా, ఈ నైజమే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అడిగేదానికి మీరే పత్రికాముఖంగా నిలదీస్తున్నారు. ఎందుకంటే పైలాను 20 10వ నెలలో నా 10/4/2020 నా ఇంటికి 6:30 రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయనకి సంబంధించినటువంటి ఈరోజు కేసులో ఉండేటువంటి కొందరు, ఒక వ్యక్తి పేరు అసలు పెట్లా, అది తెలిసి పెట్టలేదో తెలియక పెట్టలేదో డిపార్ట్మెంట్కి నాకైతే తెలియదు. నా ఇంటికి వచ్చారు. వచ్చి 9:30 దాకా శిలాఫలకం కొట్టి జర్నలిస్ట్ క్లబ్కి ఇవ్వాలంటే అప్పుడు దాకా శిలాఫలకం కొడతాడు అనేది కూడా నాకు జర్నలిస్ట్ క్లబ్ విషయం తెలియదు కూడా తెలియదు. ఎందుకంటే ముందు రోజు దాకా జర్నలిస్ట్ క్లబ్ అంటున్నాడు కదా, ఇది జరిగే పని కాదు, దీని వెనక ఏదో ఉందని అనుకున్నాను. కానీ శిలాఫలకం కొడతాడు నేను ఊహించలా. వచ్చాడు, నాతో మాట్లాడాడు నా ఇంట్లో కూర్చొని. ఇదే మాట, కమ్మోళ్ళు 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 డాష్, వాళ్ళని వదలకూడదు, ధ్వంసం చేయాల. ఇదే బూతులతో మాట్లాడిన మాటకి సాక్ష్యం ఈ కేసులో ఈరోజు ప్రధాన ముద్దాయిలుగా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు నా ఇంటికి, నలుగురు వ్యక్తులు నా ఇంటికి వచ్చారు. ఒక వ్యక్తి పేరు పెట్ల, నలుగురు వ్యక్తులు నా ఇంటికి వచ్చింది. వాస్తవాలు వావునా కాదా? 9:30 దాకా తప్పు, ఈ సంస్కృతి తప్పు, మంచి పద్ధతి కాదు, నువ్వు వెనక స్థలం ఏ చేయదలుచుకుంటే లేదా ఒక అరెకరా కొని మీ అమ్మ నాన్న పేరుతో ఈ జర్నలిస్ట్ క్లబ్ కట్టించు, శాశ్వతంగా నిలిచిపోద్దని చెప్పాను తప్పితే నేను ప్రోత్సహించలా. కావలిలో ఏ రోజు సుకుమార్ రెడ్డి చెడును ప్రోత్సహించాడా లేదా అనేది మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉండే వాళ్ళకి.
తెలుగుదేశం పార్టీ నాయకులు మొన్న మాట్లాడుతున్నారు, అయ్యా రాజకీయాల్లో నాకు రామిరెడ్డి ప్రతాపుడికి నేను శిష్యుడిని కాదయ్యా, రామిరెడ్డి ప్రతాపుడికి నేను రాజకీయ గురువు నాయన. ఇది తెలుసుకోండి వాస్తవాలు. పెద్ద బాల శిక్ష ఎలా నేర్పిస్తాడో అలా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా నేర్పించినటువంటి వ్యక్తిని నేను. మంచి చెప్పాను, ఎక్కలేదు నన్ను, అందుకే దూరం చేసి కుయుక్తులు బన్ని సమాజంలో నన్ను దోషం చేయాలని చూశాడు. ఒక మనిషిని మనిషి చేయాలంటే ఏమీ చేయలేడు. పైన భగవంతుడు ఎప్పుడు చూస్తూ ఉంటాడు. నాకు తెలిసినటువంటి నమ్మకం భగవంతుడే సాక్షిగా చెప్తున్నా, ఆ భగవంతుడే నీకు ఈరోజు శిక్ష వేశాడు. నువ్వు ఇలాంటి మోసపు పనులు అరాచకాలు చేసేవు కాబట్టే నిన్ను కావలి ప్రజలు 30,000తో ఓడిస్తే ప్రెస్ మీట్లో ఆన్లైన్లో 30,000 ఉఫ్ ఉఫ్ అంట, అడగబోతు ఉఫ్ అనే. రేపు 50,000తో పోతావు, లక్షతో పోతావు నెక్స్ట్ టైం. ఎందుకంటే నీ వెనక ఎవరు ఉండరు. నీ నైజం శిలాఫలకాన్ని ఎలా కూల్చావో అనే దానికి చెప్పుకుంటా వస్తున్నాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. తప్పు చేసావు, ఈరోజు పనిష్మెంట్ ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. మేము కూడా అందులో ఆ తప్పు వద్దని చెప్పిన తర్వాత కూడా కేతిరెడ్డి శివకుమారుడు వచ్చి నన్ను బతిలాడి తీసుకొని పోయాడా లేదా అనేది శివకుమారిని తన బిడ్డల సాక్షిగా వచ్చి కలుగలమ్మకి ప్రమాణం చేయమని చెప్పు, నేను ప్రమాణం చేస్తా. ఎంతసేపు బతిలాడారో నేను ప్రమాణం చేస్తా, వాళ్ళు వచ్చి ప్రమాణం చేయమని. సంబంధం లేకుండా ఈ రోజు నీ జీవానికి పైలాన్ వచ్చావు, మిషన్ పంపించుకున్నావు, మున్సిపాలిటీ నుంచి వెహికల్స్ పిలిపించుకున్నావు, కొట్టించావు. నేను వచ్చా, వాస్తవం చూసా, ఇది పద్ధతి కాదని చెప్పా, నువ్వు వినలా. నాయకుడివి, నీతో మేము ఫాలో అయ్యాం. నువ్వు చేసిన తప్పుకి ఈరోజు అందరం బలిపశువులమయ్యాం. ఈ కరం పట్టింది ప్రభుత్వం వచ్చింది ఈరోజు పైలాన్ కూల్చిన విషయం మీద ఎంక్వైరీ చేసింది. ఆనాడు ప్రభుత్వం నువ్వు నిజాయితీగా కొట్టకపోతే నీకు ఆనాడున్న డిఎస్పి ప్రసాదరావు గారు కేసును క్లోజ్ చేసి మెమో చేసి ఉండాలి కోర్టులో. అందుకే ఎప్పుడు డిపార్ట్మెంట్ తన ఉద్యోగాన్ని పోగొట్టుకోదు, వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉంటారు. ఏ రాజకీయ నాయకుడికైనా ఉద్యోగాలు మాడుకొని పోలీసు వాళ్ళు ఎప్పుడు చేయరు డ్యూటీలు. వాళ్ళు పర్ఫెక్ట్గానే చేసి కేసును క్లోజ్ చేయకుండా పక్కన పెట్టారు. అదే కేసును రీఓపెన్ చేసి ఈరోజు ఎంక్వైరీ చేశారు. వాస్తవం అయిపోయింది. కావలి ప్రజలకు క్షమాపణ చెప్పు, అయా తప్పయింది, నేను తప్పు చేశాను ఒప్పుకో, నిజాయితీగా ఒప్పుకో, ధైర్యం ఉండాలా. నేను జైలుకు పోతా, 500 మంది కార్యకర్తలతో వచ్చి జైలుకు పోతా, లొంగి పోవచ్చుగా, సిగ్గు లేకుండా పోయి బెయిల్ తెచ్చుకున్నావు ఒక్కడవే. నేను నమ్ముకున్న పాపం విలేకరులు జైల్లోనే ఉన్నారు, కనీసం లాయర్ని కూడా పెట్టలా, నీ పాపాన్ని పోలా నువ్వు.
నిన్ను నమ్ముకున్న నాయకులు కార్యకర్తలు సర్వనాశనం చేసావు, బెయిల్ చేయాలా, నువ్వు ఒక్కడే బెయిల్ తెచ్చుకున్నావు. ఇంతకన్నా సిగ్గు శరం రోషం కావలి ప్రజలు ఆలోచించండి. ఎందుకంటే బెయిల్ తెచ్చుకున్నావు, మళ్ళీ వచ్చి కావలిలో తిరుగుతున్నావు వీధుల్లో నువ్వు. అంటే మీరు ఆడన్నా సావండి, మీరు ఎట్టన్నా పోండి, నేను పబ్బం అయిపోయింది, నేను నవ్వుకుంటా నేను తిరుగుతా ఉంటా బజార్లో. ఇదేనా రాజకీయ నైజం? ఆలోచించండి కావలి ప్రజలారా. దీని వెనక కమ్మ సామాజిక వర్గం మీద ఎంత ద్వేషం పెంచుకోనా ఆనాడు పైలాన్ని కూలగొట్టించావో మేమందరం కూడా ఆ తప్పుని ఖండించి చెప్పినా ఇళ్ళకుండా చేసిన దాంట్లో పాపాల్లో మేము ఉన్నాం. కానీ నువ్వు కొట్టించిన తర్వాత నేను అక్కడికి వచ్చి చెప్పా, ఇది మంచి పద్ధతి కాదని కూడా చెప్పా. ఇది వాస్తవం కాదా? మలిచెట్టి అడిగాడు, నువ్వు కలుగోలమ్మ కానీ లేదా శివాలయం కానీ ప్రమాణం చేస్తావని అడిగాడు పాపం. రా, నువ్వు నిజంగా తప్పు చేయకపోతే కలుగోలమ్మ కాడికి వస్తావా, లేదా నువ్వు నమ్మిన పాతూరు పోలేరమ్మ, నీ పోలేరమ్మ, మాకు అల్లూరులో పోలేరమ్మ ఉంది, మేము వస్తాం, రా ప్రమాణం చెయ్యి, సిద్ధము దేనికైనా సరే. సిగ్గు లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి ఇంకా మోసం చేస్తున్నావు, ఇంకా జనాలను మోసం చేస్తున్నావు. ఎంతమందిని మోసం చేస్తావు ఇంకా? దీని వెనక ఇంకా పెద్ద కుట్ర ఉంది, మీకు తెలియని కుట్ర. లక్ష్మీ శ్రీధర్ రెడ్డి పేరు వినుంటారు మీరు. ఈ పైలట్ ప్రాజెక్టు అమృత్ పథకం కాంట్రాక్టర్. దీనికి ఆనాడు పనులు చేయకుండానే బిల్లులు చేయించుకున్నారు. ఏం చేశారు? అయ్యా కావలి ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు, పైలాన్ కొట్టిన దాని మీద కాదయా కేసు పెట్టాల్సింది నువ్వు, ఈ వెనక జరిగిన అవినీతి మీద నువ్వు ఎంక్వైరీ చేసి నువ్వు కానీ ప్రూవ్ చేస్తే అప్పుడు కావలి ప్రజలు నిన్ను హర్షిస్తారు కృష్ణారెడ్డి గారు. ఇది వాస్తవం. దీని వెనక ఎంత కుట్ర ఉందో అన్ని బయటికి తీయండి, సాక్ష్యాలతో సహా వెలికి తీయండి, వాస్తవాలు వస్తాయి. ఈయన కోటరీకి, ఎందుకంటే జగన్ తాడేపల్లి ప్యాలెస్ మొత్తానికి ఈయన బినామీ. ఇదే లక్ష్మీ శ్రీధర్ రెడ్డి, ఇదే ప్రతాప్ రెడ్డి. బెంగళూరులో ఇద్దరు కలిసి ల్యాండ్ రిజిస్టర్ చేసుకున్నారు. అవినీతి సొమ్ముతో కొన్నావా లేదా సాక్ష్యాలతో సహా వస్తాయి బయటికి. కర్ణాటక రిజిస్టర్ ఆఫీసులో అప్లై చేస్తే కాగితాలు దొరుకుతాయి. నేను చెప్తున్నా వాస్తవాలు కాదని శ్రీధర్ రెడ్డిని చెప్పమని దావలనా కూర్చో సహకరిస్తా. నేను జరిగింది చెప్తా నిర్భయంగా. భగవంతుడు నేను చేసిన పాపంలో నేను ఉన్నాను అనే దానికి ముందు కాబట్టి మీరు అంటున్నారు కాబట్టి, ప్లస్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలివిగా చెప్తాను, మీరేనే కాదు నా చట్టం పేరు పెట్టారు, నేను ఒప్పుకుంటున్నా, నేను జరిగింది కూడా చెప్తున్నా. నేను పోలా, తర్వాత నేను కొట్టిన తర్వాత పోయి అక్కడికి నేను చెప్తున్నా వాస్తవంగా. నువ్వు జగన్ బినామీ, కోటరీకి బినామీవి, మొత్తానికి నువ్వే బినామీవి. జగన్ నా జేబులో మనిషి అని చెప్పి నన్ను 2 సార్లు సస్పెండ్ చేసి, ఈ రాష్ట్రంలో అధికారం ఉండగా సుకుమార్ సస్పెండ్ చేసావు, అనధికారికంగా సస్పెండ్ చేసావు. నువ్వు కావలికి ఒక్క రూపాయినా నిధులు తెచ్చావా?
ఒక్క రూపాయి, ఒక్క రూపాయి ఫండ్స్ తెచ్చాని చెప్పు, మగోడికి చెప్పు. బాంచేత నేను నిరూపిస్తా ఫైల్స్తో సహా. కావలి టంకు రోడ్డు ఒకటి తెచ్చావు. ఆ టంకు రోడ్డు అది కూడా కమిషన్ల కోసం ఆ కాంట్రాక్టర్ పారిపోయాడు. తుమ్మలపెంట రోడ్డు గురించి మాట్లాడావు, మగోడికి ఏది చూపించాడు అవతల నాయకుడు సొంత డబ్బులతో. కాంట్రాక్టర్ డబ్బులు ఇచ్చి వేయించుకున్నారు. నువ్వు సిగ్గు లేదు, శరం లేదు, మానాలు. వాడి దగ్గర 5% కమిషన్ అడిగి వాడు పారిపోయాడు కాంట్రాక్టర్. ఫిషింగ్ హార్బర్ నువ్వు తేలా, చంద్రబాబు నాయుడు శాంక్షన్ ఇచ్చాడు, మస్తాన్ రావు గారు ఆ రోజు శాంక్షన్ చేస్తే ఈరోజు జరిగింది. ఏదైనా జరిగింది అంటే శాంక్షన్స్ అన్నీ కంప్లీట్ నాకు తెలిసి ఆనాడు వాళ్ళు తెచ్చినాయే. అందువల్ల దయ ఉంచి ప్రెస్ మీట్లు ఆపి నీ పని నువ్వు చూసుకోకపోతే మా పని మేము చూసుకుంటాం. నువ్వు కానీ నాలుగు గోడల మధ్య కూర్చొని రెచ్చగొడుతున్నావంటే మాత్రం నిన్ను వదిలే ప్రసక్తే లే, ఎంత దూరమైనా వస్తా, తగ్గే ప్రసక్తే లేదు. అందరికీ సెలవు, నమస్తే.